Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు మిరపకాయ బజ్జీలండి. ఇవి బజ్జీ మిరపకాయలు. వీటితో బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మాకు తెలుసులే నువ్వేం చెప్పొద్దులే అనుకోవద్దండి. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి మనము ఇది ఫస్టే మనము జల్లించుకోవాలి. ఇది సోడా, కొద్దిగా సోడా వేసుకుంటున్నాను. ఎక్కువ వేసామనుకోండి ఆయిల్ అంతా పీల్చేస్తుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే అందులోకే కొద్దిగా మీరు కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనకు మిరపకాయలే కారంగా ఉంటాయి కాబట్టి ఆ మిరపకాయల్లో ఉండే కారమే సరిపోతుంది. నేనైతే కొద్దిగా చికెన్ 65 మసాలా వేస్తున్నాను. ఇది ఒక మాకు వ్యసనం లాగా అన్నమాట. అది వేయకపోతే ఏ కూరల్లోకి చికెన్ 65 మసాలా వేయకపోతే తినలేము. సో అన్నిటిలోకి వేస్తాం కాబట్టి వేసుకుంటున్నాను. మీరైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, అలా జారుతూ ఉండాలి. అలా కలుపుకున్నారనుకోండి సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేసినారనుకోండి పిండి అనేది పట్టదు బజ్జీకి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. కొంతమంది వేస్తే బాగా ఇలా బుడ్డగా వస్తాయి, కొంతమంది ఎలా వేసినా పలుచగా వస్తాయి అంటున్నారు కదా. సో మనం ఏం లేదు, కాడ ఇలా మిరపకాయకి కాడలు కూడా కట్ చేయకుండా అలాగే కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ కాడ పట్టి వేసినామంటే కరెక్ట్గా మనకి బాగా బుడ్డగా ఉబ్బుగా వస్తాయి. ఇలా ఆయిల్ కాగిందా లేదా అని ఒక చిన్న చుక్క వేసినామంటే అది పైకి తేలింది అనుకోండి, మనకు ఆయిల్ బాగా కాగినట్లు. ఇలా మనము రెడీ చేసుకున్న మిరపకాయలను ఆ పిండిలో అద్ది డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కాయలు చాలా పొడవుగా ఉన్నాయి కాబట్టి ఒకసారికి నాలుగే నాలుగు వేసుకున్నాను. ఇలా సేమ్ బాగా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి నేనైతే ఏప్రిల్లో షూట్ చేశాను. ఏప్రిల్లో షూట్ చేసి మేలో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను అనమాట. అట్లుంటుంది నాతో. పెళ్ళికి రికార్డ్ చేసిన వీడియో వాళ్ళు షష్టి పూర్తిగా అప్లోడ్ చేస్తామన్నమాట. మనతో మామూలుగా ఉండదు. ఇలా చూడండి, ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకొని వీటిని టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ వేసుకొని దానిపైన వేసుకున్నాం అనుకోండి, మన దాంట్లో ఉండే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. కొంతమంది అయితే డాక్టర్స్ ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినకూడదు అని చెప్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళైతే టిష్యూ పేపర్ పట్టుకొని బాగా మీరు బజ్జీల మధ్యలో పెట్టి బాగా అదిమేసి తర్వాత ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చుకునేస్తుంది. తర్వాత తీసుకొని తిన్నారంటే మనకు ఆయిల్ కూడా ఉండదు కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా చూడండి, ఇవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం వేసుకోవాలన్నమాట. సో మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.